పట్టు చీర భరతమాతకు ఆభరణం చేనేత పూతలేరా రెడిమేడు బట్టల
దిక్కులేని పక్షులాయే.
సూర్యుడు దాగడురా రేపటి తరముల.
నారి నారి నువ్వు గోరి గోరి నిండారా చేనేత చీరని కట్టు.
Yeah, we are felicitating Madhuri garu from Vakula Silks. గట్టిగా తప్పట్లు. ఈ రోజు ప్రోగ్రామ్ కి madam a reason. She is one of the major sponsor.
Babu madam వస్తున్నారు, ఒకసారి నిలబడి ఉండండి.
సూపర్ కదా. అండ్ అందరూ చక్కగా ఎంజాయ్ చేశారు మేడంతో వాక్ చేస్తూ. మేడంని వీడియోస్లో చూడటమే, మేడం ఈరోజు కనిపిస్తే I felt very happy. The way she sportive. Actually madam చాలా sportive. That's what I all like all about her. And ఇక్కడున్న ప్రతి లేడీ కూడా they were so super active కదా. లేడీస్కి నేను నిజంగా చెప్తాను, నా గురించి చూస్తే నేను ఈ టైంలో ముద్దుగా పడతాను. సూపర్.
వేరే పనులు ఉండడం వలన మా మనవరాలండి ఇంట్లో నుంచి బయటికి రాదు, కానీ నాకు మాత్రం.
హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు హ్యాండ్లూమ్ వాక్లో నేను పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే శారీ అనేది ఒక ప్రత్యేకమైన ఒక మధురానుభూతి అనమాట మహిళలందరికీ కూడా. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి శారీతో ఒక అవినాభావ సంబంధం మనకి ఏర్పడుతుంది. ఎందుకంటే అమ్మ మనకి గోరుముద్దలు తినిపించేటప్పుడు మన నోటికి అంటిన ఎంగిల్ని ఆమె కొంగుతోనే తుడుస్తుంది. మనం వాక్ చేసేటప్పుడు ఆమె కొంగు పట్టుకొని నడుస్తూ ఉంటాం. అలాంటి అందమైన చీరకి రంగులు అద్ది మనకు అందించిన, అసలు మన మనిషికి ఈ నాగరికతను నేర్పించిన అసలైన నాగరికుడు ఎవరైనా ఉన్నారంటే మన నేతన్ననే చెప్పుకోవాలి. సో ఇలాంటి నేతన్నకి సరైన ఆదరణ ఇప్పటికీ లభించట్లేదు.
మనందరం కూడా మన మహాత్మా గాంధీ చెప్పినట్టు ఈ పాశ్చాత్య వస్త్రాలని బాయ్కట్ చేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ హ్యాండ్లూమ్ శారీస్ని ధరించాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఈ హ్యాండ్లూమ్ శారీస్ ధరించడం వల్ల మనం ఇండైరెక్ట్గా మన వీవర్స్కి, నేతన్నకి సపోర్ట్ చేసినట్టే. సో ప్లీజ్ అందరూ కూడా హ్యాండ్లూమ్ శారీస్ వేర్ చేసుకోండి. ఈ కాన్సెప్ట్తోనే మేము వకుళ సిల్క్స్ స్టార్ట్ చేసాం. వకుళ సిల్క్స్లో మ్యాక్సిమం 99% అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసే ఉంటాయి. సో అందుకనే మేము వీవర్స్కి సపోర్ట్ చేస్తూ వీవర్స్ నుంచి డైరెక్ట్గా మగ్గాల నుంచి శారీస్ తీసుకొచ్చి కస్టమర్స్కి అందిస్తున్నాం. సో ప్రతి ఒక్కరూ కూడా హ్యాండ్లూమ్ శారీస్ ధరించాలని నేనైతే కోరుకుంటున్నాను. Please support weavers. Thank you.